నమస్కారం గురువుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురువుగారు, గృహప్రవేశాల విషయానికి వస్తే ఏ రోజుల్లో చేసుకుంటే బాగుంటుంది గురువుగారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. గృహప్రవేశాలు అంటే నూతన గృహప్రవేశం అంతే కదా తల్లి.
ఉమ్.
నూతన గృహప్రవేశాలు ఏ రోజులలో చేసుకుంటే మంచిది? మామూలుగా పంచాంగంలో మనకేమిస్తాడంటే అమ్మ, బుధ గురు శుక్రవారాలు చేసుకుంటే యోగవంతముగా ఉంటుంది అని ఇస్తాడు.
ఉమ్.
ఎందుకు బుధ గురు శుక్రవారాలు అనేటువంటివి, మిగతా గ్రహాలు మంచివి కాదా అని అనుకోవచ్చు.
ఉమ్.
అయితే ఈ మూడిటిలో కొంచెం కీలకమైనటువంటి వ్యవహారాలు మిగతా గ్రహాల కంటే.
ఓకే.
అయితే